ఏకే మేకై తర్వాత చాకవ్వడమంటే ఇదేనేమో. తనకు రాజకీయ ఓనమాలు నేర్పించిన గురువు సీటుకే ఎసరు పెట్టి రాజకీయ చాణక్యత ప్రదర్శించింది ఆ శిష్యురాలు. ఏకంగా గురువునే ఓడించి గురువును మించిన శిష్యురాలు అనిపించుకుంది. గురువు మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు అయితే ఆ శిష్యురాలు ప్రస్తుత మంత్రి విడదల రజని. రాజకీయాల్లో ఎప్పుడు ఎవరి ఫేట్ ఎలా ఉంటుందో చెప్పలేం. ప్రస్తుతం tdp సీనియర్ నేత ప్రత్తిపాటి పుల్లారావు పరిస్థితి అలాగే ఉంది. పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందిన ప్రత్తిపాటి పుల్లారావు tdp లో సీనియర్ మోస్ట్ లీడర్. 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒక టర్ము మంత్రిగా పనిచేశారు. 2019 ఎన్నికల ముందు ఎన్ఆర్ఐ విడదల రజనీని ఆయన తెలుగుదేశం పార్టీకి పరిచయం చేశారు. చంద్రబాబు అంటే వల్లమాలిన అభిమానమని, పార్టీలో పనిచేస్తానని చెప్పడంతో నియోజకవర్గానికి చెందిన ప్రత్తిపాటి పుల్లారావు పార్టీలో చేర్చుకున్నారు. విశాఖలో జరిగిన మహానాడులో ఆమె యాక్టివ్గా పనిచేసి అందరి దృష్టిలో పడ్డారు. ఆ సందర్భంలోనే ఆమెను పార్టీ అధినేత చంద్రబాబుకు పరిచయం చేశారు పుల్లారావు. అయితే అక్కడి నుంచే అసలు కథ మొదలైంది. చిలకలూరిపేట నుంచి బరిలో దిగేందుకు రజనీ సిద్ధమయ్యారు. ఏకంగా చంద్రబాబు వద్దే తన నిర్ణయాన్ని రజనీ ప్రకటించడంతో అందుకు ఆయన ఒప్పుకోలేదు. దాంతో చేసేదేమీ లేక ycp పంచన చేరి 2019 ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి గురువు ప్రత్తిపాటి పుల్లారావుపైనే ఆమె గెలుపొందారు. 2 దశాబ్దాలుగా చిలకలూరిపేటలో ఆధిపత్యం చలాయిస్తున్న పుల్లారావుకు సరిసమానమైన పోటీ ఇచ్చే స్థాయికి రజనీ అంచనాలకు మించి కష్టపడ్డారనే చెప్పాలి. 2019 ఎన్నికల్లో చిలకలూరిపేట ycp టికెట్ ఆశించిన సీనియర్ నేత మర్రి రాజశేఖర్ను కూడా ఆమె రాజకీయంగా దెబ్బకొట్టారు. అయితే 5 ఏళ్ల తర్వాత 2024లో ఈసారి విడదల రజనీ ఫేట్ మారింది. ఆమె ఈ ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ నుంచి బరిలోకి దిగాల్సి వచ్చింది. చిలకలూరిపేటలో ఓటమి ఖాయమని రిపోర్టులు రావడంతో రజనీని అధినేత జగన్ గుంటూరు వెస్టుకు షిఫ్ట్ చేశారు. తొలుత చిలకలూరిపేట నుంచి మల్లెల రాజేష్ నాయుడును బరిలోకి దింపారు. అయితే విడదల రజనీ తన దగ్గర 3 కోట్లు తీసుకుందని రాజేష్ నాయుడు తీవ్ర ఆరోపణలు చేశారు. దాంతో వెంటనే ఆయనకు ఉద్వాసన పలికి గుంటూరు మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడును ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్ ప్రకటించారు.
అసలు శివనాగ మనోహర్ నాయుడు పేరు పెద్దగా ఎవరికీ పరిచయం లేదు. గతంలో ఆయన జనసేనాని పవన్ కళ్యాణ్పై తీవ్ర వ్యాఖ్యలు చేయడంతో ఫేమస్ అయ్యారంతే. స్కిల్ కేసులో చంద్రబాబు అరెస్టు సమయంలో పవన్ను హైదరాబాద్ విజయవాడ హైవేపై పోలీసులు అడ్డుకున్నారు. ఆ సమయంలో పవన్ రోడ్డుపై పడుకోవడంతో పవన్ను సన్నాసి అని బూతులు తిట్టాడు ఈ ప్రబుద్ధుడు. అంతే, వెంటనే ఆయనకు జగన్ చిలకలూరిపేట టికెట్ కన్ఫర్మ్ చేశారు. దాంతో రానున్న ఎన్నికల్లో చిలకలూరిపేటలో ప్రత్తిపాటి వర్సెస్ మనోహర్గా వ్యవహారం మారింది. సీనియర్ లీడర్, ycp పై వ్యతిరేకత, కూటమి అభ్యర్థి కావడంతో ప్రత్తిపాటికే గెలుపు అవకాశాలు ఎక్కువున్నాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అటు చిలకలూరిపేటకు కొత్త ముఖం కావడంతో మనోహర్ నాయుడుకు ఓటమి తప్పదనే సంకేతాలు వెలువడుతున్నాయి. మరి ఈసారి పేటలో ఎవరు ఎవరి ఎత్తులకు చెక్ పెట్టి విజయం సాధిస్తారో చూడాల్సి ఉంది.